కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల తరఫున, బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ వర్గాల తరఫున తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన హామీలేంటివి, ప్రజలను చేసిన మోసాలేంటివి ఇవాళ తెలియజెప్పడానికి, ప్రజలలో ఒక చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నంలో భాగంగానే ఇవాళ వికారాబాద్ కు రావడం జరిగింది. ఇవాళ మిత్రులారా, నేను ఒక్కటే అడుగుతున్నా, 4 సంవత్సరాలలో 5 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వం, ఇంకొక 1,50,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చిన ప్రభుత్వం, మొత్తం ఈ 4 సంవత్సరాలలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన హామీలైన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గాని, దళితులకు గిరిజనులకు 3 ఎకరాల భూమి గాని, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ గాని, నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ, రైతులకు రుణమాఫీ గాని, గిరిజనులకు మైనారిటీలకు 12% రిజర్వేషన్ గాని, పేదలకు KG to PG ఉచిత నిర్బంధ విద్య గాని, ఈ రోజు ఏది కూడా ఈ 4 సంవత్సరాలలో అమలు చెయ్యలేదు. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజల తరఫున kcr గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, 5 బడ్జెట్ల కోసం ఎన్నికైన మీరు ముఖ్యమంత్రిగా 4 బడ్జెట్లను ప్రవేశపెట్టిన చివరి బడ్జెట్ కూడా మీరు ప్రవేశపెట్టబోతున్నారు. మీరు చేర్పించిన ఈ రోజు మీరు మీ సమగ్ర కుటుంబ సర్వేలో తేలింది. అదే విధంగా 4 లక్షల మంది దళితులు గిరిజనులు 3 ఎకరాల భూమి లేని వాళ్ళు తేల్చిండ్రు. 1,07,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. మొత్తము 2 లక్షల ఉద్యోగాలు ఈ 4 సంవత్సరాలలో భర్తీ చేస్తామన్నారు. ఇప్పటి వరకు 6,000 ఉద్యోగాలు కూడా మీరు భర్తీ చేయలేదు కదా. ఈ రోజు వరకు గిరిజనులకు ఇస్తున్న 12% రిజర్వేషన్ ఇవ్వలేదు, మైనారిటీలకు ఇస్తున్న 12% రిజర్వేషన్ ఇవ్వలేదు. అంటే తెలంగాణ ఉద్యమ సందర్భంగా నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద 14 సంవత్సరాలు మీరు trs పార్టీ ఏ ఎజెండాతో ప్రజల దగ్గరకు వచ్చింది, నలుగురిని నియమించుకున్నారు. మీరు ముఖ్యమంత్రి అయ్యిండ్రు, నీ అల్లుడు మంత్రి అయ్యిండు, నీ కొడుకు మంత్రి అయ్యిండు, నీ బిడ్డ ఎంపీ అయ్యింది.
నీ ఇంటి నిండా ఉద్యోగాలు తీసుకున్నావు తప్ప ఇంటింటికో ఉద్యోగం ఇస్తాన్న నువ్వు ఏ ఊరికి కూడా ఉద్యోగం ఇయ్యలే. కనీసం ఊరికో ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం అన్న నువ్వు కనీసం ఊరికో ఉద్యోగం ఇయ్యలేదు. అంటే ఇవాళ ఇంటికో ఈక ఊరికో కోడిని కూడా ఇయ్యలేదన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఆకాశమే హద్దుగా ప్రతి పేదవాడికి ఏ గ్రామంలో కూడా గుడిసెల పేదవాడు ఉండొద్దు, ఆత్మ గౌరవంతో బ్రతకాలంటే ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని లక్షల కొద్ది ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే మీరన్నారానాడు ఇవి డబ్బా ఇండ్లు, ఈ డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అన్నారు. నేను ఇవాళ అడుగుతున్నా, 22 లక్షల మందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అవసరం ఉంటే 8,000 మంది కూడా మీరు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వలేరు. ఈ లెక్కన మీరు మొత్తం 22 లక్షల మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలంటే 150 సంవత్సరాలు పడుతుంది. ఎన్నేళ్ళు నువ్వు బతుకుతావు, ఏమి నువ్వు చేస్తావని నేను అడుగుతున్నా. కాబట్టి ఇవాళ సోదరులారా ఒక్క విషయం ఆలోచన చేయండి. ఇవాళ ఆత్మ గౌరవం కోసం, స్వయం పాలన కోసం, సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే తెలంగాణలో వచ్చిన తెలంగాణలో kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్క పేదలకు కూడా న్యాయం జరగలేదు. కాబట్టి ఇవాళ పేదల కోసం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీగా, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిన పార్టీగా, రైతులకు రుణమాఫీ చేసిన పార్టీగా, పేదవాళ్లకు ఆరోగ్యశ్రీ పథకం తెచ్చిన పార్టీగా, ప్రతి పేదవారికి 108 అంబులెన్స్ ను అందుబాటులోకి తెచ్చిన పార్టీగా, మైనార్టీలకు 4% రిజర్వేషన్ ఇచ్చిన పార్టీగా, లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన పార్టీగా, అంతెందుకు 60 సంవత్సరాల పోరాటాన్ని 4 కోట్ల బిడ్డల తెలంగాణ బిడ్డల ఆకాంక్షను అమలు చేయడానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా, ఇవాళ తెలంగాణ ప్రజల కష్టాలు తెచ్చిన పార్టీగా, తెలంగాణ ప్రజలకు అండగా నిలబడడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీ ముందుకు వచ్చింది. ఇవాళ ఈ తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ ప్రజల సమస్యలు తెలిసిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే ఇవాళ పేద ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి ఇవాళ కష్టాలలో ఉన్న ప్రజలకు, కష్టాలలో ఉన్న బడుగు బలైన నేను 2 ఎమ్మెల్యే నేను వికారాబాద్ జిల్లా ప్రజలకు అండగా నిలబడడానికి, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి ముందుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మిత్రులందరికీ తెలియజేస్తున్నా. సోదరులారా, ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు అల్లితే, ఈనాడు kcr వచ్చిన తర్వాత ప్రాణహిత చేవని అడుగుతున్న kcr ను 3000 అడుగుతున్నా. కాబట్టి ఇవాళ మన వికారాబాద్ జిల్లాలో అటు తాండూరు కావచ్చు, కొడంగల్ కావచ్చు, పరిగి కావచ్చు, వికారాబాద్ నియోజకవర్గం కావచ్చు, trs నాయకులకు ఎవరికి కూడా డిపాజిట్లు రాకుండా ఓడగొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వికారాబాద్ జిల్లా బిడ్డల మీద ఉన్నది. ఇవాళ వికారాబాద్ జిల్లా అంటే వేదిక మీద ఉన్న పెద్దలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దేశ రాజకీయాలను మలుపు తిప్పిన మర్రి చెన్నారెడ్డి ఈ వికారాబాద్ జిల్లా బిడ్డ, ఈ ప్రాంతం బిడ్డ మర్రి చెన్నారెడ్డి అంటే దేశ రాజకీయాలనే ఒంటి చేత్తో తిప్పిన నాయకుడు మన ప్రాంతం బిడ్డ. ఒక మర్రి చెన్నారెడ్డి కాదు, మీ అభిమాన నాయకుడు ఇంద్రారెడ్డి అన్న కూడా ఈ ప్రాంతం బిడ్డనే. ఇవాళ వికారాబాద్ జిల్లా ప్రజలు అనుకుంటే ఎంత తోనైనా మెడలు వంచుతారు. ఇవాళ trs వాళ్ళు అనుకుంటున్నారు మంత్రి మహేందర్ రెడ్డి ఉన్నాడు, మాయ చేస్తాడు, మంత్రం చేస్తాడు, వికారాబాద్ జిల్లాలో గెలిపిస్తాడని. నేను ఈ వేదిక మీద నుంచి సవాలు విసురుతున్న మహేందర్ రెడ్డి గారికి, తాండూరు బుడర్ ఖాన్, తాండూరు బుడర్ ఖాన్, ఈసారి నువ్వు తాండూరులో గెలువు, మేము చూస్తాం. నీ ముఖానికి తాండూరు నుంచి వికారాబాద్ వరకు చక్కగా రోడ్డు వేపియలేను. నువ్వు మంత్రి, మీ ఆమె జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయింది, మీ తమ్ముడు ఎమ్మెల్సీ అయిండు, మీ అన్న కొడుకు ఎంపీపీ అయిండు. ఇంకా ఏం కావాలి మీ ఇంట్లో? మీ ఇంట్లో రావాల్సిన అన్ని వచ్చినాయి కదా, జిల్లా ప్రజలకేమన్నా చేసినవా? kcr ఇంట్లో 4 వస్తే నీ ఇంట్లో 4 పదవులు వచ్చినాయి. ఇవాళ మరి kcr నువ్వు దొంగ దొంగలు కచ్చి గట్లు పంచుకున్నారు అన్నట్టు ఇవాళ వచ్చిన తెలంగాణలో ఉన్న పదవులన్నీ మీరే పంచుకున్నారు. ఇవాళ ఇంకా వికారాబాద్ జిల్లాకు నువ్వు ఏం చేస్తావని ఇవాళ kcr గారు మాయ మాటలతోటి ప్రజల్ని మభ్యపెట్టి తెలంగాణ బిడ్డల భావోద్వేగాలను రెచ్చగొట్టి తెలంగాణ సెంటిమెంట్ ను ఆయింట్మెంట్ లాగా రూసుకొని ఎన్నికలలో నెగ్గి అందరం ఎక్కిండు. ఇవాళ నేను అడుగుతున్నా, నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. ఇవాళ మేము సమస్యల మీద అడిగితే ఇంతకుముందు పెద్ద మనిషి చెప్తున్నాడు, శివారెడ్డిపేట చెరువు మీద ఒక ఆయన అంబాసిడర్ కార్లు వస్తున్నాడట. కొంత దూరం వచ్చినాక చింత చెట్టు కింద మైసమ్మ కనిపించింది. కారు పక్క కాపిండు, మైసమ్మ తల్లికి దండం పెట్టిండు. దండం పెడితే చాలా రోజులకు భక్తుడు వచ్చిండు. ప్రత్యక్షమై ఏం కావాలని అడిగిండు భక్తుని. అంటే మైసమ్మ తల్లిని అడిగిండు, చెరువులు ఉన్న నీళ్లు మొత్తం సారయ్యి చింత చెట్టుకున్న చింతకాయలంతా చికెన్ ముక్కలు చేయాలి. సరే మరి నేను చేస్తా, నువ్వేమి ఇస్తావని. నేను తల నరుక్కొని బలిదానం చేసుకుంటా అన్నాడంట. మైసమ్మ తల్లి కూడా సంతోషం వేసింది. చాలా రోజులకు ఒక మంచి భక్తుడు దొరికిండు, బలిదానం ఇచ్చుకునే భక్తుడు దొరికిండని మొత్తం చెరువు నిండు ఉన్న నీళ్లు సారం చేసిండు, చింతకాయలను మొత్తం చికెన్ ముక్కలు చేసిండు. కడుపు నిండా తాగిండు, ఆకలి తీర తిన్నాడు. తిన్న తర్వాత కారెక్కి లల్లై లల్లై అని పాడుకుంటా పోతున్నాడు. మైసమ్మ తల్లికి అనుమానం వచ్చింది, సార తాగి చికెన్ తిన్నాక తల నరుక్కొని ఆత్మ బలిదానం చేసుకుంటా అన్నాడు కదా, కారెక్కి పోతున్నాడు ఏందని అడ్డం పోయి ఆపి అడిగింది మైసమ్మ తల్లి, ఏం నాయనా నువ్వు బలిదానం ఇచ్చుకుంటాను కదా, నువ్వేది కారెక్కి వెళ్ళిపోతున్నావు అని. కారు దిగి ఒక వెకిలి నవ్వు నవ్వి, అమ్మ మైసమ్మ తల్లి నువ్వెంత పిచ్చిదాను ఉన్నావు, తాగుబోతున్న మాటలు నమ్ముతావా నువ్వు? ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్ని 4 కోట్ల మందిని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, దళితుల గిరిజనులకు 3 ఎకరాల భూమి ఇస్తా, KG to PG ఉచిత నిర్బంధ విద్య ఇస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా, మైనారిటీలకు రిజర్వేషన్లు ఇస్తా, గిరిజనులకు రిజర్వేషన్లు ఇస్తా, అదే విధంగా మహిళలకు రుణమాఫీ చేస్తా, పాల వడ్డీలు తొలగిస్తా. ఇవన్నీ హామీలు ఇచ్చిన kcr ను ఇవాళ మరి ఇవన్నీ చేయలేదు. 4 ఏళ్లు పూర్తి అయింది కదా, ఇంకెప్పుడు చేస్తావంటే ఒక నవ్వు నవ్వి నాలాంటి తాగుబోతుని మీరు నమ్మినందుకు మీకు తగిన శాస్తి అయిందని చెప్తున్నాను. ఇవాళ ఈ రాష్ట్రాన్ని తెలవకుండా తాగి ఇంట్లో పండుకున్నటువంటి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇవాళ మన వేదిక మీద ఉన్న పెద్దలు జానారెడ్డి గారు 40 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ ప్రజా సేవలో అనుభవం ఉన్న నాయకుడు, 20 సంవత్సరాలు మంత్రిగా చేసిన నాయకుడు. అలాంటి వాళ్ళను కాదని ఇవాళ తాగుబోతు kcr లాంటి వాళ్ళను ఈ రాష్ట్ర నాయకత్వాన్ని అప్పచెప్పితే ఇవాళ తాగుబోతుల రాష్ట్రం అయిపోయింది తప్ప ప్రజలకు పరిపాలన అందించే పరిస్థితి లేదు.
దాదాపుగా 13 నెలలైంది సచివాలయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రాక. ఎవరైనా పిల్లగాడు బడికి 2 రోజులు పోకపోతే తల్లిదండ్రులను పిలిపించి పిర్రలు దగ్గర కొట్టారు టీచర్లు. అట్లాంటిది 13 నెలలు సచివాలయానికి రాలే. మొత్తం 44 నెలల 7 సార్లు మాత్రమే సచివాలయానికి వచ్చిన సన్నాసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడంటే పరిపాలన ఏ విధంగా ముందుకు సాగుతుందో ఆలోచన చెయ్యండి. ఇవాళ అదే కాదు, ఇవాళ trs వాళ్ళు అంటారు మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గడ్డం పెంచుకుంటే రాజ్యం వస్తుందా అని. నేను అడుగుతున్నా, ఇవాళ మాట్లాడిన కేటీఆర్ తలసాని వాళ్ళ తల మీద పెట్టుకున్నది అసలు జుట్టు కాదు, విగ్గు. మీరు తలసాని పాత ఫోటోలు చూడండి, కేటీఆర్ ఊరిలో చూడండి, దుబాయ్ పోయి నెత్తి మీద నాట్లు వేయించుకొచ్చుకున్నాడు కేటీఆర్. తలసాని శ్రీనివాస్ యాదవ్ హైదరాబాద్ లో ఏదో మంగళ షాప్ లో పోయి విగ్గు పెట్టుకొని వచ్చాడు. వాళ్ళందరికీ మన పిసిసి అధ్యక్షుని చూస్తే అసూయ, ఈయనకు గడ్డం బాగా వచ్చింది, మాకు నెత్తి మీద మాత్రం జుట్టు లేదని. నేను అడుగుతున్నా, మీ trs పార్టీకి ఇవాళ వాళ్ళు పదే పదే కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఎవరని అడుగుతుంటారు. ఇవాళ నేను అడుగుతున్న trs పార్టీని, మీ పార్టీ అధ్యక్షుడు దుబాయ్ పాస్పోర్ట్ల బ్రోకర్. ఇవాళ మీ అధ్యక్షుడు దుబాయ్కి గల్ఫ్ దేశాలకు పేదలను పంపిస్తాని కమిషన్లు తీసుకునే దుబాయ్ పాస్పోర్ట్ల బ్రోకర్ ఇవాళ trs పార్టీ అధ్యక్షుడు. కానీ అదే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇండియా పాకిస్తాన్, ఇండియా చైనా యుద్ధాలలో పాల్గొన్న సైనికుడు. ఇవాళ మా పార్టీ అధ్యక్షుడు దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా యుద్ధంలో పాల్గొన్న సైనికుడు మా పార్టీ అధ్యక్షుడు. ఇవాళ మేము గర్వంగా చెప్పుకుంటాం, మా పార్టీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి భారతదేశ సైన్యంలో సైనికుడిగా పాల్గొని యుద్ధంలో పాల్గొని ఈ దేశాన్ని రక్షించిన సైనికుడు మా పార్టీ అధ్యక్షుడు. పాస్పోర్ట్ల బ్రోకర్ ఎక్కడా? భారతదేశంలో సైన్యంలో పనిచేసిన సైనికుడు ఎక్కడా? ఎక్కడైనా మా అధ్యక్షుడు కాలు గోటికి సరిపోతాడా మీ పార్టీ అధ్యక్షుడు అని నేను అడుగుతున్నా. అట్లాంటి మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారా? ఇవాళ కాంగ్రెస్ పార్టీని లోఫర్ పార్టీ అనో ఇంకోటనో మీరు మాట్లాడుతున్నారు కదా. 130 5 సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్ర ఉండి కోట్ల మంది కార్యకర్తలు ఇవాళ 3 గంటల నుంచి రాత్రి 10 అయినా ఇక్కడ వికారాబాద్ చౌరస్తాలో లక్ష వేల మంది కార్యకర్తలు ఎండనక వాననక, ఎండకు ఎండి వానకు తడిసి చలికి వణికిన కాంగ్రెస్ పార్టీ జెండాను వదలకుండా భుజాల మీద జెండాను మోసి భుజాలు కాయలు కాసిన కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన కార్యకర్తలు వికారాబాద్ చౌరస్తాలో చూస్తే తెలుస్తుంది. ఇవాళ మీరు పార్టీ కష్టకాలంలో ఉంది. ఇవాళ పార్టీ కష్టాలలో అండగా ఉన్న ప్రతి కార్యకర్త రోజు అధికారం వచ్చిన రోజు గుండెల్లో పెట్టి చూసుకుంటాం. ఇవాళ త్యాగాలు చేసిన ప్రతి కార్యకర్తకు ఇంతకు పదింతలు సాయం పార్టీ చేస్తుంది. మీ అభిమాన నాయకుడు ప్రసాద్ గారు నాకు మంచి మిత్రుడు. మీ మనసుల్లో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ మనసుల్లో ఏముందో పిసిసి అధ్యక్షులు, సిఎల్పి నాయకులు గుర్తించండి. ఒక్క నిమిషం. అరే సోదరా, ఢిల్లీలో పూర్తి స్థాయి అవగాహన ఉన్న అలీ షబ్బీర్ భాయ్ గారు ఇక్కడ ఉన్నారు. మీ అభిమానాన్ని ఢిల్లీ పెద్దలకు తెలియజెప్పి మీ మనసులో ఉన్న కోరిక నెరవేరే విధంగా మీరు ఏ అభిమానంతో కాంగ్రెస్ జెండాను మీ భుజాల మీద మోసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా వికారాబాదు కోట మీద కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. వచ్చే ఎన్నికలల్లా వికారాబాద్ నియోజకవర్గం 40,000 మెజార్టీతో గెలిపించాలి. మీరు నేను రోడ్డు మీద వస్తుంటే రోడ్డు నిర్మానుష్యంగా ఉంటే పక్కన మిత్రుడు కార్తిక్ తోనన్నా, ఏంది మీటింగ్ చూస్తుంటే ఫెయిల్ అవుతుందా, ఏంది రోడ్ల మీద ఏం కనిపిస్తలేరని. లేదన్నా బాగుంటదన్నాడు. లోపలికొచ్చి మిమ్మల్ని చూసిన తర్వాత నా కడుపు నిండింది, ఆకలి అవుతుంది. మధ్యాహ్నం అన్నం తిననందుకు ఆకలి అవుతుంది. కానీ మైదానాలకు వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసిన తర్వాత కడుపు నిండింది, సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. ఒక నియోజకవర్గం ఇది కాంగ్రెస్ పార్టీ కోట అనే విశ్వాసం వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కలిగింది. ఇవాళ గ్రామాలకు వెళ్ళండి, పెళ్లి కాడ, సావు కాడ, కళ్ళు దుకాణం కాడ, బీర్ షాప్ కాడ, బార్ షాప్ కాడ, రైతు బజార్ కాడ, ఏ చాయ్ బండి కాడ నిలబడ్డా kcr చేసిన మోసాల గురించి చెప్పండి. ఇవాళ kcr నమ్మించి ఏ రకంగా మోసం చేసిండో, kcr కు 2019 చివరి ఎన్నికలు కావాలి. kcr అంతం 2019లో ఖచ్చితంగా kcr కు చివరి ఎన్నికలు కావాలి. kcr అంతమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పంతం కావాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పూనుకుంటే kcr ను ఓడించడం పెద్ద సమస్య కాదు. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే విధంగా మీ కార్యాచరణ ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.